మొత్తం ఎన్ని రకాల ration కార్డులుంటాయి, వాటి ఉపయోగం ఏంటో తెలుసా? ఇక ration card అనగానే మనకు మొదటగా గుర్తొచ్చేది తక్కువ ధరకు ఆహార ధాన్యాలను కొనుగోలు చేయవచ్చని. వన్ ration వన్ నేషన్ పేరుతో దేశంలో ఎక్కడైనా ఆహార ధాన్యాలను తీసుకునేలా కేంద్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పించిన విషయం తెలిసిందే. అయితే ration card అనేది కేవలం ఆహార ధాన్యాలు తీసుకోవడానికి మాత్రమే కాకుండా ఆధార్, పాన్ కార్డ్ లాగే ఒక గుర్తింపు కార్డులాగా కూడా పనిచేస్తుంది. సిమ్ కార్డు మొదలు పాస్పోర్ట్ దరఖాస్తు వరకు అన్నింటికీ ration కార్డును ఉపయోగించుకోవచ్చు. ఇదిలా ఉంటే దేశంలో ప్రస్తుతం పలు రకాల ration కార్డులు అందుబాటులో ఉన్నాయి. ఇంతకీ ఆ ration కార్డులు ఏంటి, వాటి ఉపయోగం ఏంటో ఇప్పుడు చూద్దాం. జాతీయ ఆహార భద్రతా చట్టం ప్రకారం ration కార్డు సహాయంతో సబ్సిడీదారులకు ఆహార ధాన్యాలను కొనుగోలు చేయొచ్చు. అయితే ఈ చట్టం అమల్లోకి రాకముందు రాష్ట్ర ప్రభుత్వాల గుర్తింపు ఆధారంగా అర్హత కలిగిన కుటుంబాలు టార్గెటెడ్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా సబ్సిడీ ధరలకు ఆహార ధాన్యాలను కొనుగోలు చేసేవి. అయితే 2013 నుంచి జాతీయ ఆహార భద్రతా చట్టం అమల్లోకి వచ్చింది. దీంతో లబ్ధిదారుల అర్హతల ఆధారంగా మొత్తం 3 రకాల ration కార్డులను జారీ చేస్తున్నాయి. ఆ 3 ration కార్డులు ఏంటి, వాటి ఉపయోగాలు ఇప్పుడు చూద్దాం. మొదటిది అంత్యోదయ అన్న యోజన ration card. స్థిరమైన ఆదాయం లేని పేద కుటుంబాలకు ఈ ration కార్డులు అందిస్తారు. ఉదాహరణకు దినసరి కూలీలు, రిక్షా కార్మికుల వంటి వారికి ఈ ration కార్డులను అందజేస్తారు. పేద మహిళలు, వికలాంగులు, వితంతువులు, వృద్ధులకు కూడా ఈ కార్డును అందిస్తారు. ఈ కార్డులు కలిగిన ప్రతి కుటుంబాలు నెలకు 35 కిలోల ఆహార ధాన్యాలు పొందేందుకు అర్హులు. రెండవది priority household ration card PHH. Antyodaya Anna Yojana పరిధిలోకి రాని కుటుంబాలు priority household ration card పరిధిలోకి వస్తారు. ఈ కార్డులను జారీ చేసిన ప్రతి కుటుంబంలోని ప్రతి వ్యక్తికి నెలకి 5 కిలోల ఆహార ధాన్యాలను అందిస్తారు. ఇంకొకటి non priority household ration card NPHH. ఇక ప్రియారిటీ హౌస్ హోల్డ్ పరిధిలోకి రాని కుటుంబాలకు ఈ ration కార్డులను అందిస్తారు. అయితే ఈ కార్డు పొందిన వారికి ఆహార ధాన్యాలు అందవు. కానీ పలు రకాల ప్రభుత్వ పథకాలకు అలాగే కేవలం ఒక గుర్తింపు కార్డుగా మాత్రమే ఉపయోగపడుతుంది.